సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఒకటవ వార్డులో తెలంగాణ రాజ్యాధికార పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి సంగపురం శిరీష రవి టీఆర్పీ జిల్లా ఉపాధ్యక్షులు నర్సింగ్తో కలిసి ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుండి ఒకటవ వార్డులో కౌన్సిలర్గా పోటీ చేస్తున్నామని, తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అనేక పోరాటాలు చేశామని, ఒకటవ వార్డులో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన అనుభవం తనకు ఉందని, వార్డుపై వార్డు సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, వార్డు కౌన్సిలర్గా మమ్మల్ని గెలిపిస్తే వార్డులో మిగిలిపోయిన సీసీ రోడ్లు, పెన్షన్ లాంటివి ప్రభుత్వంతో పోట్లాడి అర్హులైన వారికి ఇప్పిస్తామని తెలిపారు. ఒకటవ వార్డు ప్రజలు, ముఖ్యంగా మహిళలు, యువత ఆలోచించి కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో తమని గెలిపించాలని కోరారు.
ఫస్ట్ వార్డు ప్రజలకు నమస్తే. నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున ఒకటో వార్డులో సంగపురం రవి శిరీష నేను కౌన్సిలర్ అభ్యర్థిగా మీ ముందుకు రాబోతున్నాను. నేను తెలంగాణ ఉద్యమకారుడిగా విద్యార్థి దశలోనే నేను తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించిన తదనంతరము నేను మన వార్డులో ఉన్నటువంటి వివిధ సమస్యలపైన అధికారుల దృష్టికి తీసుకెళ్తూ ఆ సమస్యలను పరిష్కరించిన మరియు నేను గత పది పదిహేను సంవత్సరాలుగా వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్న సేవా కార్యక్రమాలు, అదేవిధంగా మన కాలనీలో, మన ఊర్లో ప్లస్ మన వార్డులో ఇంకా నాకు ప్రజాసేవ చేయాలన్నటువంటి ఆశయం ఉంది. కావున మన ఫస్ట్ వార్డు ప్రజలందరూ మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి ఆశీర్వదించినట్టయితే మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. అదేవిధంగా యువతకు ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా ఎడ్యుకేషన్ విషయంలో మీకు ఎలాంటి సూచనలు కావాలన్నా, సజెషన్స్ కావాలన్నా, ఎలాంటి అవకాశాలు ఉన్నా నేను కల్పిస్తానని చెప్తున్నాను. అదేవిధంగా ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అందుబాటులో ఉంటూ మన వార్డులో ఏ సమస్య ఉన్నా అది పరిష్కరిస్తూ మీ ముందుకు రావాలనే ఉద్దేశంతో ఉంది. కావున ఒకసారి అవకాశం ఇవ్వండి, మన వార్డును అభివృద్ధి చేసుకుందాము, మన సమస్యలు ఏమైనా ఉన్నా కానీ పరిష్కరించుకుందాము.
ముందుగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ఈరోజు తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి గజ్వేల్లో మన అభ్యర్థులను నిలబెట్టడం జరిగింది. అందులో భాగంగా ఫస్ట్ వార్డులో సంగపురం రవి శిరీష గారిని మన పార్టీ తరఫున ఒకటో వార్డు కౌన్సిలర్గా మనము అభ్యర్థించి బలపరిచినాము. ఈ విషయంలో ముఖ్యంగా రవి శిరీష అనేటోళ్ళు మంచి విద్యావంతులు. రవి గారు కూడా మన ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేసినారు. గత పది సంవత్సరాల నుంచి ఇంతకు ముందుకు మనం తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వాన్ని చూసినాం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తున్నాం. వీళ్ళ హయాంలో, వీళ్ళ ప్రభుత్వాల్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఈసారి మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి విద్యావంతులు, ప్రతి ఒక్కరూ సౌమ్యులు అందరూ నిలబడ్డారు కాబట్టి గజ్వేల్లో నిలబడ్డ టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థులందరికీ ప్రజలందరూ మద్దతు ఇచ్చి మాకు తెలంగాణ రాజ్యాధికార పార్టీకి సపోర్ట్ ఇవ్వాలని ఈ గజ్వేల్ ప్రజలకు తెలియజేస్తూ, ముఖ్యంగా ఫస్ట్ వార్డు ప్రజలు సంగపురం రవి శిరీషను మీరు భారీ మెజారిటీతో గెలిపించాలని ఫస్ట్ వార్డు ప్రజలను వేడుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank.